ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. మల్లయుద్ధ రంగ ప్రవేశం ద్వారం వద్ద కృష్ణ బలరాములను సంహరించడానికి కువలయాపీడనం అనే ఏనుగును సిద్ధంగా ఉంచుతారు. కృష్ణయ్య తన కాళ్లతో ఆ ఏనుగును తొక్కిపడతాడు. దంతాలు అవలీలగా ఊడబెరుకుతాడు. వాటితోటే ఏనుగును మావటి వారిని కూడా సంహరిస్తాడు. మల్లయుద్ధంలో చాణూర మల్లుడిని శ్రీకృష్ణుడు సంహరిస్తాడు. ముష్టికుని బలరాముడు సంహరిస్తాడు. ఈ విషయం నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం దశమస్కంధం నలభై నాలుగవ అధ్యాయం, మల్లుల మరియు కంసుని వధ. వందే నవఘనశ్యామం పీతకౌశేయవాససం సానందం సుందరం శుద్ధం శ్రీకృష్ణం ప్రకృతే పరం. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా మాట్లాడుకున్నాక పీతాంబరధారి అయిన శ్రీకృష్ణుడు చాణూర మల్లుడితోనూ రోహిణీదేవి పుత్రుడు నీలాంబరధారి బలరాముడు ముష్టిక మల్లుడితోనూ మల్లయుద్ధం మొదలుపెట్టారు. పరస్పరం ఒకరి చేతులను ఒకరు పట్టుకుని కాళ్లలో కాళ్ళు పెట్టి ఒకరినొకరు గెలవాలనే ఉద్దేశంతో బలంతో ఒకరినొకరు లాగసాగారు. నాలుగు వైపులా తిరగడం, ఒకరినొకరు త్రోసుకోవటం, చేతులు కలపడం, పట్టుకోవడం, వెనక్కి జరగడం, మళ్ళీ వదిలేసి వెనక్కి జరగడం, ఎదుటివాడి దెబ్బ తప్పించుకోవటం, ఈ ప్రకారంగా తమ ఎత్తులు వేస్తూ పరస్పరం ఒకరిని ఒకరు ఆపుకుంటూ త్రోసుకుంటూ తలపడసాగారు. క్రింద పడిన వాడిని కాళ్ళతో పైకి లేపడం, ఒక్కసారిగా పట్టుకుని కింద పడవేసి ఈడుస్తూ తీసుకుని వెళ్ళడం, మెడ పట్టుకుని చేతులు వేసి నడుము పట్టుకున్నప్పుడు విడిపించుకోవడం, కాళ్ళని లాగడం, ఇటువంటి చేతలతో విజయం మీద కోరికతో శరీర బాధని తట్టుకొని కుస్తీ చేయసాగారు. కుస్తీలోని వివిధ రకాల పట్టులని ఒకరి మీద ఒకరు ప్రయోగించుకుంటూ శ్రీకృష్ణ చాణూర మల్లుడు, అలాగే బలరాముడు ముష్టిక మల్లుడు న్యాయబద్ధంగా మల్లయుద్ధం చేయసాగారు. అనంతరం పట్టుపైన పట్టు వేస్తూ వేస్తూ ఉరుముతో సమానమైన శ్రీకృష్ణుడి అంగాల పట్టులకు తట్టుకోలేక చాణూరుడు అంగాలు శిథిలమవగా చాలా బాధపడ్డాడు. వెంటనే లేచి డేగలాగా వేగంగా తన పిడికిలు బిగించి కోపంతో శ్రీకృష్ణుడి వక్షస్థలం పైన గట్టిగా కొట్టాడు.
ఆ గుద్దు తగిలి గోవిందుడు గుండ్రంగా తిరిగి క్రోధంతో చాణూరుడి రెండు చేతులు పట్టుకుని వేగంగా గిరా గిరా తిప్పి వెంటనే భూమిపైన శరీరాన్ని కొట్టి పడేశాడు. అలా భూమిపైన పడిన క్షణంలో వాడు ప్రాణాలు వదిలేశాడు. ఇదే విధంగా ముష్టికుడు కూడా బలరాముణ్ణి తన ముష్టిఘాతకానికి గురిచేశాడు. అప్పుడు బలరాముడు వాడిని నెత్తి మీద ఒక గుద్దు గుద్ది నేల మీద పడవేయగా వాడి నోటి నుంచి రక్తధారలు కారసాగాయి. అప్పుడు వాడు వణికిపోతూ దుఃఖిస్తూ ప్రాణం పోతూ ఉండగా పైకి లేవబోయి గాలి వేగానికి చెట్టు పడిపోయినట్లుగా కింద పడిపోయాడు. ఆ తరువాత కూటుడనే మల్లుడు తన కేసి పరుగెడుతూ రావడం చూసి బలరాముడు వాడిని విచిత్రంగా నిరోధించి వాడిని తన ఎడమ చేతి పిడికిలతో కొట్టి ప్రాణం తీశాడు. ఆ సమయంలో శలుడు, తోసలుడు అనే ఇద్దరు మల్లులు మనసులో వీరికి సాష్టాంగ ప్రణామం చేసే మిషతో వారి కాళ్ళు పట్టుకుని వాళ్ళని పడేద్దామా అని ఆలోచించి రాగా వారి ఉద్దేశాన్ని అంతర్యామి అయిన శ్రీకృష్ణుడు కనిపెట్టి శాలుడు తన దగ్గరికి రావడం చూసి వాడిని ఒక తన్ను ఎలా తన్నాడు అంటే దానితో వాడి శిరస్సు పగిలిపోయింది. తరువాత తోసలుడు రాగా వాడిని చీరేసి ముక్కలు ముక్కలు చేశాడు. చాణూరుడు, ముష్టికుడు, కూటుడు, శాలుడు, తోసలుడు అనే ముఖ్యులైన మల్లయుద్ధ యోధులు చంపివేయబడ్డారని చూసి అక్కడ ఉన్న మిగిలిన మల్లులందరూ కూడా ప్రాణం రక్షించుకునేందుకు అక్కడి నుంచి పారిపోయారు. మల్లులు చనిపోయిన తర్వాత గోపకులతో శ్రీకృష్ణుడు, బలరాముడు ఆడుకోసాగారు. కంసుడు మినహా మిగతా మధురా నగరవాసులందరూ కూడా ఎంతో సంతోషించారు. బ్రాహ్మణులు, సత్పురుషులు, సాధువులు మంచి మాటలతో వారిద్దరికీ ధన్యవాదాలు చెప్పారు. తన వద్ద ఉన్న మల్లులలో ముఖ్యమైన ఐదుగురు మల్లులు అంతమవడంతోనూ మిగతా వారు పారిపోవడంతోనూ మోగుతున్న వాయిద్యాలు ఆపించేశాడు. అక్కడి రక్షకులతో కంసుడు ఇలా చెప్పాడు: ఓ రక్షకులారా, వసుదేవుడి ఈ దుర్మార్గపు కొడుకులిద్దరినీ కూడా ఇక్కడి నుంచి పంపించేసి గోపకుల వద్దనున్న ధనాన్ని దోచుకోండి. అలాగే దుష్టబుద్ధి అయిన నందుణ్ణి పట్టుకోండి. ఇంకా అధముడైన వసుదేవుడిని చంపేయండి. ఇటువంటి శత్రువులను కనినటువంటి తండ్రి ఉగ్రసేనుణ్ణి అనుచరులతో సహా చంపేయండి. ఈ విధంగా కంసుడు అనగానే శ్రీకృష్ణుడు చాలా కోపంతో ఎత్తైన మంచెపైకి సునాయాసంగా ఎగిరి నిల్చున్నాడు. ఇప్పుడు గర్విష్ఠి అయిన కంసుడు అలా తన మృత్యు సమానుడైన శ్రీకృష్ణుని చూసి తన ఆసనం నుంచి వెంటనే లేచి డాలు ఖడ్గం చేతపూనాడు. అలా ఖడ్గం తీసుకుని ఆకాశంలో ఎగిరే పక్షిలాగా తన పైకి వస్తున్న కంసుడిని గరుడ పక్షి పామును పట్టుకున్నట్లుగా శ్రీకృష్ణుడు తన సంపూర్ణ బలంతో పట్టుకుని తరువాత కంసుడి నడుముని తలపైన జుట్టుని పట్టుకుని తీసుకుని వెళ్ళి రంగభూమిలో పడేశాడు.
వెంటనే శ్రీకృష్ణుడు కంసుడిపైకి దూకి వాడి ప్రాణాలు తీసేశాడు. వాడి కేశాలు పట్టుకున్నాడు అని చెప్పడంలో అర్థం ఏమిటంటే, కంసుడు ఒకసారి దేవకీదేవి జుట్టుని పట్టుకున్నాడు. అందుకని శ్రీకృష్ణుడు తన తల్లికి అన్యాయానికి బదులు తీర్చాడన్నమాట. తదనంతరం సింహం ఏనుగును పట్టుకుని లాగినట్లుగా జగత్తు అంతా చూస్తూ ఉండగా కంసుడిని గోవింద భగవానుడు భూమి మీద ఏడ్చసాగాడు. ఓ మహారాజా, అప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ బిగ్గరగా హాహాకారాలు చేశారు. ఆ కంసుడు ఇంతకుముందు మతి భ్రమించగా ప్రతిరోజు నీళ్లు త్రాగుతున్నా, మాట్లాడుతున్నా, నడుస్తున్నా, ఎక్కడికైనా వెళ్తున్నా, పడుకున్నా, శ్వాస పీలుస్తున్నా రోజులో ఎనిమిది జాముల్లోనూ శ్రీకృష్ణ భగవానుడి పైన శత్రుభావంతోనే ఆయనని ధ్యానించేవాడు. అందువల్ల ఆయన చేతిలోనే ఆఖరికి చనిపోయి ఆయన స్వరూపంలోనే లీనమైపోయాడు. అలా కంసుడు మరణించిన తర్వాత అతని ఎనిమిది మంది తమ్ముళ్ళు కంకుడు, న్యగ్రోధుడు మొదలైన వారు కోపంతో తమ అన్నయ్య మృతికి బదులు తీర్చుకుందామని పరిగెడుతూ వచ్చారు. అస్త్రశస్త్రాలతో అతి శీఘ్రంగా వస్తున్న వారిని చూసి బలరాముడు బల్లెం పట్టుకుని క్రోధంతో సింహం పశువులను చంపినట్లుగా వారందరినీ క్షణమాత్రంలో చంపేశాడు. ఆ సమయంలో ఆకాశంలో దేవతలు నగారాలు మ్రోగించారు. అలాగే భగవంతుడి శక్తిరూపుడైన బ్రహ్మదేవుడు, శివుడు మొదలైన దేవతలు సంతోషంతో పూలవర్షం కురిపించి శ్రీకృష్ణుని స్తుతించారు. ఆ తర్వాత తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులని చెరసాల నుంచి విడిపించి బలరామకృష్ణులు వారి పాదపద్మాలకి వందనాలు అర్పించారు. దేవకీ వసుదేవులు తమ పుత్రులు జగత్కర్తలను తెలుసుకుని ఏమనుకుంటారో అనే శంకతో వారిని ఆలింగనం చేసుకోకుండా చేతులు జోడించి వారి ముందర నిల్చున్నారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో నలభై నాలుగవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని నలభై ఐదవ అధ్యాయం బలరామకృష్ణుల విద్యాభ్యాసం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.